శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. 2025 మే నెల 18వ తారీఖు ఆదివారం రోజు పూర్వభాద్ర నక్షత్రం 3వ పాదము ద్వారా మీనరాశి నుండి రాహువు సాయంత్రం 5 గంటల ప్రాంతంలో కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అదే రోజు అదే సమయానికి కేతువు కూడా ఉత్తర నక్షత్రం 1వ పాదము ద్వారా కన్యారాశి నుండి సింహరాశిలోనికి సాయంత్రం 5 గంటలకు ప్రవేశిస్తున్నాడు అదే ఆదివారం రోజు. ఈ రకంగా మే 18 సాయంత్రం 5 గంటలకు రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి, కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల రాహుకేతువులు ఇద్దరూ కూడా తమ యొక్క మార్పును ప్రారంభించడం వల్ల ఈ 12 రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది? సహజంగానే మనము ఈ ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువుల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఇవి ఒక్కొక్క రాశిలో 18 నెలల పాటు అనగా 1.5 సంవత్సర కాలం తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తాయి. శని భగవానుడు ఎలాగైతే 2.5 సంవత్సరం ఒక్కొక్క రాశిలో ప్రవేశించే సంచారాన్ని కొనసాగిస్తాడో, గురువు ఎలాగైతే సంవత్సర కాలం తన సంచారాన్ని ఒక్కొక్క రాశిలో కొనసాగిస్తాడో, ఈ రాహుకేతువులు మాత్రం ఈ మే 18 నుంచి 18 నెలలు అనగా 1.5 సంవత్సర కాలం రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తారు. సహజంగా రాహు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఒక పొగ వంటి ఆకారం, భయంకర రూపం, నల్లని శరీరం, వాత ప్రవృత్తి కలిగినటువంటి స్వభావం, వన సంచారం, అతిధైర్యం, సాహసం, పదవి వ్యామోహం, జూదం, గ్యాంబ్లింగు, దురాశ, అత్యాశ, అన్య భాషాభిమానం, అన్య దేశాభిమానం, బలాత్కారం, భ్రష్టత్వం, దొంగబుద్ధి, గొడవలు, కలహాలు, యుద్ధాలు, కేవలం ధనార్జనే ధ్యేయంగా ఉండడం, లేక పదవే ప్రధానంగా భావించడం, కుల మతాలను వ్యతిరేకించడం, సంస్కృతి సాంప్రదాయాలను త్యజించడం, ఇటువంటి ఈ లక్షణాలన్నీ ఉంటాయి. గంగా స్నానం, పితృతర్పణాలు, మరణాలు, శ్మశాన భూములు, ఇటువంటి స్వభావం కలిగినటువంటి ఈ రాహువు ఇప్పుడు కుంభరాశిలోనికి ప్రవేశించాడు. ఇక కేతువు ఇంచుమించుగా రాహువు లక్షణాలు అన్నీ కలిగి ఉండి వాటితో పాటు వైరాగ్యం, మంత్రజపం, అనుష్ఠానం, వేదాంతం, దైవజ్ఞానం, నిరాడంబరత, దీక్షలు, వ్రతాలు, పూజలు, తీర్థయాత్రలు, భిక్షాటన, తంత్ర విద్యలు, సన్యాసం, దేశాటన, తీర్థయాత్రలు, సంసారానికి దూరంగా ఉండడం, నపుంసక లక్షణాలు, సన్యాస లక్షణాలు ఇవన్నీ కూడా కలిగి ఉంటాడు ఈ కేతు. మరి ఇటువంటి కేతు ఇప్పుడు సింహరాశిలో 18 నెలల పాటు ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు. అందుకే మన వాళ్ళు వైదిక సాంప్రదాయాన్ని అనుసరించేటువంటి జ్యోతిష్ శాస్త్రంలో ఒక సర్పాన్ని గన శరీర మధ్యంలో ఖండిస్తే తల సర్పం సగభాగం రాహువైతే తోక సర్పం సగభాగం కేతువు అని చెప్తారు. ఇదన్నీ కూడా ఒక సింబాలిక్గా, ఒక ప్రతీకగా మన పెద్దవాళ్ళు మనకు చెప్పడం జరిగింది. అటువంటి ఈ రాహుకేతువులు ఇప్పుడు కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు సంచారం కొనసాగుతోంది. మరి 12 రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది? ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం 12 రాశుల మీద ఎలా ఉంటుంది? మిధున రాశి వారు 2025 మే 18 నుంచి రాహుకేతువులు మారుతున్నారు. రాహువు మే 18 సాయంత్రం 5 గంటల నుంచి కుంభరాశిలోనికి ప్రవేశించి 18 నెలల పాటు తన సంచారాన్ని కొనసాగిస్తాడు. 2025 మే 18 సాయంత్రం 5 గంటలకు కేతువు సింహరాశిలోనికి ప్రవేశించి తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఈ కారణం చేత మిధున రాశి వారికి ఈ రాహుకేతువుల యొక్క మార్పు, సంచారం ఎటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ముఖ్యంగా కుంభరాశిలో రాహు సంచారం మిధున రాశి వారికి అది భాగ్యభావమైంది. పూర్తిగా పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి ఒక మంచి భావములోనికి ఒక దురాశపరుడు వస్తున్నాడు. ఈ కారణం చేత భాగ్యభావం తండ్రి స్థానం కూడా, గురువు స్థానం కూడా, అటువంటి భాగ్యభావంలోనికి ఈ అత్యాశపరుడు ఈ దుర్మార్గమైనటువంటి అశుభగ్రహం రావడం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులు కానీ, మీరు అభిమానించేటువంటి గురువులు కానీ ఎవరైనా ఉంటే ఆ గురువులతో మీకున్నటువంటి సత్సాంగత్యం, సత్సంబంధాలు చెడిపోకుండా జాగ్రత్తలు తీసుకునేటువంటి అవసరం మీకు కనిపిస్తుంది. లేకపోతే గురువులతో శత్రు సంబంధాలు తెగిపోయి అభిప్రాయ భేదాలు కానీ మనస్పర్ధలు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే తండ్రి గారి ఆరోగ్యం విషయంలో ఏమైనా ఇబ్బందులు వచ్చేటువంటి సూచన కూడా కనిపిస్తుంది. కనుక తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం మిధున రాశి వారికి కనిపిస్తుంది. అలాగే దురాశపరులు, ఈ భాగ్యభావంలో రాహు సంచారం వల్ల దుర్మార్గులు, దుష్ట స్వభావం కలిగినటువంటి వారు, అవినీతి పరులు మనకు పరిచయమై రాంగ్ ఇన్వెస్ట్మెంట్లు చేయించి మన చేత ఆశ పెట్టి కొన్ని సంఘ వ్యతిరేక కార్యక్రమాల్లో కానీ, లేకపోతే ఈ అవినీతికి సంబంధించిన వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో ఈ మల్టీ లెవెల్ మనీ స్కీములు కానీ, లేకపోతే చిట్లకు సంబంధించినటువంటి ఒక రకమైనటువంటి స్కాములు కానీ, లేకపోతే నల్లధనానికి సంబంధించినటువంటి ఇతరత్ర కార్యక్రమాలు కానీ, ఏదైతే సమాజంలో చట్టానికి వ్యతిరేకంగా చేయకుండా పనులు ఉంటాయో అటువంటి కార్యక్రమాల ద్వారా మీరు ఆదాయాన్ని అందుకోవచ్చని మనల్ని ఆశపెట్టి మోసగించేటువంటి పరిస్థితి, లేకపోతే సమస్యల్లో మనల్ని ఇరికించేటువంటి పద్ధతులు జరగడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉన్నాయి. ఎవరిని పడితే వారిని నూతన వ్యక్తుల్ని నమ్మడానికి వీల్లేదు, మోసపోయేటువంటి అవకాశం ఉంటుంది. పూర్వపుణ్యం పూర్తిగా మనం పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. ఈ రకంగా అతి జాగ్రత్తగా మిధున రాశి వారు భాగ్యభావంలో రాహు సంచారంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అయితే కేతు మాత్రం మిధున రాశి వారికి 100% సుఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. మే 18 వరకు కన్యారాశిలో ఉన్నటువంటి ఈ కేతువు ఇప్పుడు సింహరాశిలోనికి రావడం వల్ల మిధున రాశి వారికి అది తృతీయ భావం కావడం వల్ల ఈ మూడవ భావంలో కేతు సంచారం 100% సుఫలితాలు అందిస్తుంది. జన సహకారం పుష్కలంగా ఉంటుంది. నిరాడంబరంగా మీరు అనుకున్న కార్యక్రమాలు నిర్వర్తించుకోగలుగుతారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీకు తోడవుతుంది. మీకంటే చిన్నవారు ఎవరైతే ఉన్నారో సోదరిమణులు కానీ, సోదరులు కానీ, లేకపోతే స్నేహితుల్లో మీకంటే చిన్నవారి యొక్క సహాయం పుష్కలంగా అందుకుంటుంది. వారి సహకారంతో చాలా కార్యక్రమాలు మీరు సంతోషంగా ఆనందంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఎటువంటి కార్యక్రమం మీరు చేయాలనుకున్నా ఏమాత్రం ఆడంబరం లేకుండా, అనవసరమైనటువంటి ఖర్చులు లేకుండా ప్రశాంతంగా ఆ కార్యక్రమాన్ని మీరు పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి మీకు ఏర్పడుతుంది ఈ కేతువు తృతీయ భావంలో సంచారం కొనసాగించడం వల్ల. ఈ రకంగా మిధున రాశి వారికి ఈ సంవత్సరం జన సహకారం, భగవంతుని ఆశీస్సులు, తీర్థయాత్రలు, దైవ దర్శనాలు, పూజాది కార్యక్రమాలు, హోమాలు, ఇలాంటి కార్యక్రమాలంతా కూడా, ఆధ్యాత్మిక కార్యక్రమాలంతా కూడా సంతోషంగా అతి సులభంగా మీరు పూర్తి చేసుకుని పుణ్యఫలాన్ని పొందడానికి అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ మిధున రాశి వారు ఈ రాహువుతో ఉన్నాడు కనుక ఈ రాహు భాగ్యములో ఉన్నటువంటి రాహు దోష నివారణ కోసం తప్పనిసరిగా మీరు దుర్గా అమ్మవారిని దర్శించండి. కనకదుర్గా అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించండి. ఎర్రటి పండ్లను నైవేద్యంగా సమర్పించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. శ్రీ సూక్తం చదువుకోండి. మినుములను పేదవారికి కానీ లేక కనకదుర్గా ఆలయంలోని పురోహితుల వారికి కానీ దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ భాగ్య రాహు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది. మరి మిధున రాశి వారు ఈ రాహుకేతువుల మార్పు వల్ల జరిగినటువంటి పరిస్థితుల్ని అర్థం చేసుకుని, ఆకలింప చేసుకుని ఈ భాగ్య రాహు దోషం నుంచి బయటపడడానికి చెప్పిన పరిహారాన్ని స్వీకరిస్తూ, పరిహారాలంతా కూడా ఆచరిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.